శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారు కదా? ఈ మధ్యన నాకు వీడియోస్ చేయడం కుదరలేదు. అందువల్ల నేను ప్రీవియస్గా ఏవైతే వీడియోస్ ఉన్నాయో అవి మళ్ళీ నేను అప్లోడ్ చేయవలసి వచ్చింది. బట్ ఇప్పటి నుంచి నేను ఖాళీ అయిపోయానండి. నేను మీకు వీడియోస్ అనేవి డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా మంది Ramadevi గారు మీరు ఒక వీడియో పెడుతున్నారు, దాని కంటిన్యూషన్ వీడియో కనిపించడం లేదండి అని చెప్పని నాకు కామెంట్స్ చేస్తున్నారు. ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు అండి దాని నెక్స్ట్ వీడియో అనేది నెక్స్ట్ దాంట్లోనే ఉంటుంది, మీరు జస్ట్ చెక్ చేసుకోండి. అంతేగాని మధ్యలో ఆ యొక్క టాపిక్ కంప్లీట్ అయ్యే వరకు నేను వేరే టాపిక్లోకి వెళ్ళనే వెళ్ళను. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. అంటే ఇప్పుడు నేను కనకధార స్తోత్రం కోసం చెప్తున్నాను అనుకోండి, కంటిన్యూస్ గా కనకధార స్తోత్రం కోసమే చెప్తాను. దానికోసం మళ్ళీ అందరికీ తెలియజేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాను. తర్వాత వారాహి వారి కోసం చెప్తున్నాను అనుకో, ఆ వీడియో చేస్తాను. తర్వాత వెంకటేశ్వర స్వామి కోసం చెప్తున్నాను ఆ వీడియో చేస్తాను. తర్వాత శివయ్య కోసం చెప్తున్నాను అనుకో, ఆ వీడియో చేస్తాను. అలా రెగ్యులర్ గా అలా పాస్ ఆన్ అవుతూ ఉంటాయి. దాని గురించి మీరు ఏమి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు వీడియో చూస్తారో నెక్స్ట్ వీడియో అనేది మీరు చూసినట్లయితే కనుక తప్పకుండా మీకు దాని నెక్స్ట్ పార్ట్ అనేది కనిపిస్తుంది. Ramadevi గారి మధ్య రెగ్యులర్ గా కనకధార స్తోత్రం కోసం చెప్తున్నారు ఏమండి అని అడుగుతున్నారు. అసలు కనకధార స్తోత్రం అంటే కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారని నేను ఫస్ట్ టైం కనకధార స్తోత్రం కోసం చెప్పిన తర్వాత తెలిసింది. అంటే ఆ రోజు నేను కనకధార స్తోత్రం కోసం చెప్పినప్పుడు నా ఫాలోవర్స్ 30K అండి, అంటే 30,000. ఈ రోజు 85Kకి దగ్గరగా ఉన్నాను. బట్ మనం తెలియజేయడం వల్ల ఒకరు తెలుసుకుంటున్నారు అన్నా, వాళ్ళు బాగున్నారు అన్నా, వాళ్ళు బాగున్నారని నాకు పెట్టే కామెంట్స్ వల్ల నేను హ్యాపీనే కదా. అందువల్ల మాత్రమే కనకధార స్తోత్రం కోసం చెప్తున్నాను. ఏం చేయాలో దిక్కులేని పరిస్థితుల్లో, ఎలా బ్రతకాలో అర్థం కాలేని పరిస్థితుల్లో కనకధార స్తోత్రం నా కుటుంబాన్ని నిలబెట్టడానికి నాకు చాలా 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 సపోర్ట్ చేసింది. అమ్మ అనుగ్రహం ఇంత ఫాస్ట్ గా నాకు దొరుకుతుందని నేను అనుకోలే ఆ రోజుల్లో. అంటే ఇంచుమించుగా 13 years back అండి. ఏం చేయాలో అర్థం కాదు, ఏమీ లేదు చేతిలో, చిల్లి గవ్వలేదు, ఎలా ముందుకు వెళ్లాలో తెలియదు. ఆ సమయంలో కనకధార స్తోత్రం ఉండడం వల్ల, అది చదవడం వల్ల ఏదైతే వ్యాపారం అనేది తగ్గిపోతుందో ఆ వ్యాపారం అనేది మళ్ళీ దినదినం పెరుగుతూ వచ్చింది. ఆ రోజు అనిపించింది కనకధార స్తోత్రాన్ని నా ఒంట్లో నా నాడి పనిచేస్తున్నంతసేపు విడవకూడదు అని చెప్పండి. రెగ్యులర్ గా మార్నింగ్ నేను దీపారాధన చేసుకున్నప్పుడు కనకధార స్తోత్రం చదువుకుంటాను. ఈవినింగ్ ఏదైతే మళ్ళీ సాయంత్రం సమయంలో కూడా నేను కనకధార స్తోత్రం అనేది రెగ్యులర్ గా చదువుకుంటాను. అది చదవలేని రోజు నాకు చాలా బెంగగా ఉంటుంది, కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజు ఐదో రోజు వచ్చింది, ఈ రోజు నేను చదివేయాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా ఏదైతే రెగ్యులర్ గా 5 days అనేది మనం స్కిప్ చేస్తూ ఉంటాం. ఆ 5 days skip చేయడంలో కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా, అంత మేము ఈ రోజుకి కూడా ఎన్ని బయట పరిస్థితులు ఎలా ఉన్నా, బిజినెస్ లేకపోయినా ఉన్నా ఏదైనా కూడా అమ్మ మమ్మల్ని రక్షిస్తుంది. ఏ రోజు కూడా దేనికి లోటు లేకుండా అమ్మ నన్ను చూసుకుంటుంది అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా కనకధార స్తోత్రాన్ని నిత్యం పఠించండి. మీకు చాలా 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 సంతోషంగా ఉంటుంది అనమాట. ఏవైతే కష్టాలు తొలగిపోతే మాకు వెంటనే రిజల్ట్ వచ్చేయాలనుకోకండి. చదువుతున్నంత సేపట్లో మీకు అలా చదువుతూ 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 ఉండగా అమ్మ మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. మీరు నిజంగా అమ్మ మీద భక్తితో, భక్తి శ్రద్ధలతో కనకధార స్తోత్రాన్ని చదువుతున్నారా లేదా అని మీరు ఆ భక్తి శ్రద్ధలను అనేది మర్చిపోవద్దు. అమ్మ ఈ రోజు కాకపోతే రేపటికన్నా మమ్మల్ని కరుణిస్తుంది అనుకునే నమ్మకంతో మీరు చదవండి. అమ్మ మీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షలా ఉంటుంది అనమాట. సర్వేజన సుఖినోభవంతు. నేను మీ Ramadevi. మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి. Thank you, thank you, thank you so much.